మా గంగా శాపం నుండి ఎనిమిది మంది వసువుల విముక్తి కథ. విశ్వంలోని జీవుల జీవితాన్ని సంతోషంగా మరియు నిరంతరంగా ఉంచడానికి దేవుడు వేర్వేరు అధికారులను సృష్టించాడు మరియు విశ్వం సజావుగా నడిచేలా వారికి అన్ని పనులను అప్పగించాడు. తద్వారా అన్ని జీవులు వారి జీవుల శరీరాలలో వారి కర్మల ఫలాలను అనుభవిస్తూ దేవుడిని పొందగలరు మరియు మాయ నుండి విముక్తి పొందగలరు. ఈ అధికారులలో ఎనిమిది మంది వసువులు ఉన్నారు. వారు వివిధ అంశాలు, కాలాలు మొదలైన వాటిని సూచిస్తారు.
మొదటి వసువు పేరు ఆప్ మరియు అతను నీటి యొక్క సూక్ష్మ భాగాన్ని సూచిస్తాడు. రెండవ వసువు ధ్రువుడు, అతను అంతరిక్షంలోని అన్ని నక్షత్రరాశులను సూచిస్తాడు, మొదలైనవి. మూడవ వసువు సోమ్, అతను చంద్రుని భాగాలు మరియు దశలను సూచిస్తాడు. నాల్గవ వసువు ధార్ లేదా ఘర్ మరియు అతను భూమి మూలకం యొక్క సూక్ష్మ భాగాన్ని సూచిస్తాడు. ఐదవ వసువు అనిల్ లేదా అనిల మరియు అతను గాలి మూలకం యొక్క సూక్ష్మ భాగాన్ని సూచిస్తాడు. ఆరవ వసువు అనల్ లేదా ఆనాల్ మరియు అతను అగ్ని మూలకం యొక్క సూక్ష్మ భాగాన్ని సూచిస్తాడు. ఏడవ వసువు ప్రత్యూష లేదా ప్రత్యూష మరియు అతను సమయం లేదా వేకువజాము యొక్క సూక్ష్మ భాగాన్ని మరియు సూర్యుని దశలను సూచిస్తాడు. ఎనిమిదవ వసువు ప్రభాస్, అతను ఆకాశ మూలకాన్ని మరియు అగ్ని యొక్క కాంతి భాగాన్ని సూచిస్తాడు. ఈ విధంగా దేవుడు వారిని ఐదు మహాభూతాలకు మరియు అంతరిక్షంలోని మూడు ఖగోళ భాగాలకు ప్రతినిధులుగా చేశాడు. తద్వారా అన్ని జీవులు మరియు జీవులు మర్త్య ప్రపంచంలో వాటి సరైన స్థానం మరియు ఆనందాన్ని పొందుతాయి. వీటన్నిటిలో ఎనిమిదవ వసువు అత్యంత చురుకైనవాడు, ప్రభావవంతమైనవాడు మరియు ఎవరి మాట వినకుండా వెంటనే తన నిర్ణయం తీసుకునేవాడు మరియు అతను సరైనది అనుకున్నది చేసేవాడు. అతను దాని గురించి మళ్లీ ఎప్పుడూ ఆలోచించలేదు. వసువులందరూ వివాహం తర్వాత అందరూ కలిసి అటవీ నడకకు వెళ్లి ప్రకృతి సౌందర్యాన్ని ఆరాధిస్తారని అనుకున్న తర్వాత, వివాహం తర్వాత వసువులందరూ వారి భార్యలతో కలిసి వారి దివ్య గుర్రపు రథాలపై పెద్ద వసువు రాజభవనంలో గుమగూడారు మరియు అక్కడి నుండి వారందరూ అడవి వైపు బయలుదేరారు. ఒక పెద్ద పాముపై దాడి చేస్తున్న మూడు గద్దలు దానిని ఎత్తుకుని ఎగురుతున్నట్లు ప్రభాస్ చూశాడు. ఆ పాము తీవ్రంగా గాయపడింది, కాని అది తన తోకతో దాడి చేసి మూడు గద్దల బారి నుండి విడిపోయి నేలపై పడింది. వసువులందరూ తమ దారిలో వెళ్తున్నారు, కాని ప్రభాస్ దీన్ని చూడలేకపోయాడు మరియు అతను తన రథంతో నేరుగా పామును చేరుకుని దాడి చేసే మూడు గద్దలను అక్కడి నుండి తరిమికొట్టాడు. మూడు గద్దల అధిపతి ప్రభాస్పై దాడి చేయడం ప్రారంభించి, ఇది మా ఆహారం, మీరు మేము సంపాదించిన ఆహారాన్ని దొంగిలించలేరు అని చెప్పింది.
కాని ఆమె ప్రభాస్ను ఓడించలేకపోయింది మరియు అక్కడి నుండి ఎగిరిపోయింది. పాము చాలా గాయపడింది. అది వాసుడిని గుర్తించి ప్రభాస్తో, పర్వతం అవతలి వైపున ఉన్న పొదలకు నన్ను తీసుకెళ్ళు, అక్కడ మూలికలతో నేను బాగుపడతాను అని చెప్పింది. పొదలు కొంచెం దూరంలో ఉన్నాయి. అతను పామును ఎత్తి తీసుకెళ్లి ఉంటే చాలా ఆలస్యం అయ్యేది. ప్రభాస్ తన బాణాలలో ఒకదానితో దానిని పర్వతం అవతలి పొదలకు పంపి సంతోషంగా తన రథానికి తిరిగి వచ్చి త్వరగా తన సోదరులను కలిశాడు.
అప్పుడు పెద్దవాడైన వాసు, మాయ మరియు దేవుడు వారి పని చేయనివ్వండి, మీరు పామును రక్షించినట్లయితే మీరు 3 గద్దల ఆహారాన్ని కూడా లాక్కున్నారని అన్నాడు. ఇప్పుడు పాము ఏ స్థితిలో ఉందో నాకు తెలియదు, కానీ 3 గద్దలు తమ మనస్సులో మిమ్మల్ని ద్వేషిస్తాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. అవి ఎప్పుడు, ఎలా మీతో లెక్కలు తీరుస్తాయో తెలియదు. ప్రభాస్ చిన్నవాడు మరియు అత్యంత శక్తివంతుడు కాబట్టి అతను నవ్వాడు. వారందరూ అడవిలో అన్ని రకాల వినోదాలను గడుపుతున్నారు. బ్రహ్మకుమారుడు మహర్షి వశిష్ఠ ఆశ్రమం కూడా అదే అడవిలో ఉంది మరియు 8 మంది వసువులు మరియు వారి భార్యల రాక గురించి మహర్షికి సమాచారం అందినప్పుడు అతను వారందరినీ భోజనానికి ఆహ్వానించాడు. దానిని వసువులు సంతోషంగా అంగీకరించారు. అన్ని వసువులు మరియు వారి భార్యలు ఆశ్రమానికి చేరుకున్నారు మరియు మహర్షి వశిష్ఠుడు మరియు అతని భార్య అరుంధతి, దక్షరాజు కుమార్తె స్వాగతం పలికారు. ఆశ్రమంలోని శిష్యులందరూ వారిని స్వాగతించడానికి వేద మంత్రాలను పఠించారు.
ఆహార సమయం వచ్చినప్పుడు తల్లి ఆవు అయిన కామధేనువు విశ్వంలో అత్యంత రుచికరమైన ఆహారాన్ని తెచ్చింది మరియు వసువులు మరియు వారి భార్యలందరూ ఆ రుచికి ముగ్ధులై తమ హృదయానికి నచ్చినట్లుగా తిన్నారు. అలాంటి రుచికరమైన ఆహారం వారి ప్రపంచంలో కూడా అందుబాటులో లేదు. ప్రభాస్ భార్య ఈ వంటకాన్ని నేర్చుకోవాలని అనుకుంది మరియు మా అరుంధతి ఆమెకు కామధేనువు గురించి చెప్పింది. కామధేనువు ఆవును చూసిన వెంటనే ప్రభాస్ భార్య దానికి ఆకర్షితురాలై, నేను నీ భార్యనని, నా కోరికను తీర్చడం నీ కర్తవ్యం అని ప్రభాస్తో చెప్పింది. నాకు ఈ కామధేనువు కావాలి. వశిష్ఠ జీని ఓడించడం అసాధ్యమని ప్రభాస్కు తెలుసు, ఎందుకంటే కామధేనువు కారణంగా అతను అనేక మంది దేవతలు, రాజులు, ఋషులు, రాక్షసులు మొదలైన వారి దాడులను ఎదుర్కొన్నాడు మరియు ప్రతిసారీ ఆ ఆక్రమణదారులను తీవ్రంగా ఓడించాడు. వారు కామధేనువును అన్ని రథాల మధ్య దాచి కాంతి వేగంతో దొంగిలించాలని ప్రభాస్ భార్య ఒక పథకం వేసింది. ప్రభాస్ ఆమెతో కూడా అలాగే చేశాడు, కాని వశిష్ఠ జీ యొక్క తేజస్సును ఓడించలేకపోయాడు మరియు వెంటనే వశిష్ఠ జీ 8 మంది వసువులను బంధించాడు.
దేవతల దేవుడు వసువులు మానవుడిలా ఆలోచిస్తూ దొంగతనం చేస్తూ ఉంటారని చూసి వశిష్ఠ జీ చాలా షాక్ అయ్యాడు.
వారిని శిక్షించాలి, లేకుంటే భవిష్యత్తులో ఈ వసువులు మొత్తం విశ్వాన్ని చీకటి వైపు మళ్లిస్తారని ఆయన అనుకున్నాడు. వారు మానవులుగా పుడతారని మరియు వారి చర్యల పరిణామాలను ఎదుర్కోవడం ద్వారా లేదా నారాయణజీ ద్వారానే వారి మోక్షం సాధ్యమవుతుందని వశిష్ఠజీ వారిని శపించాడు. అంటే వారు తమ అన్ని చర్యల పరిణామాలను అనుభవించినప్పుడు లేదా దేవుడు వారిని ఆశీర్వదించినప్పుడు మాత్రమే వారికి మోక్షం లభిస్తుంది. అప్పుడే వారు మానవ రూపం నుండి విముక్తి పొందుతారు మరియు వారు మళ్లీ వసువు అవుతారు. ఇప్పుడు వసువులందరూ చాలా సిగ్గుపడి విచారంగా ఉన్నారు. వారు మరియు వారి భార్యలు తల్లి అరుంధతి పాదాలను పట్టుకుని, దురాశ అందరినీ అంధుడిని చేస్తుంది అని అన్నారు. మీ అన్నయ్య వశిష్ఠుడి సోదరుడు కూడా వివాహ దురాశ నుండి తప్పించుకోలేకపోయాడు.
మహాముని విశ్వామిత్రుడు కూడా బ్రహ్మఋషి దురాశను వదులుకోలేకపోయాడు. అమ్మా, రుచికరమైన ఆహారం కోసం ఈ కామధేనువును దొంగిలించడం అనే గొప్ప నేరాన్ని మేము చేశాము. అమ్మా, ఆ గొప్ప ఋషి శాపం విఫలం కాదు, నువ్వు మాకు మార్గం చూపిస్తావు. మనం ఒకసారి మనుషులుగా జన్మించినట్లయితే మాయ మనల్ని చుట్టుముడుతుంది. అనంత జన్మల కర్మల పరిణామాల నుండి మనం తప్పించుకోలేము. దేవుడు కూడా మన నేరాన్ని క్షమించడు. మరి ఆయన మనకు స్వేచ్ఛ ఎందుకు ఇస్తాడు? తల్లి అరుంధతి హృదయం కరిగిపోయింది. ఆమె తన మనస్సులో వశిష్ఠుడిని ప్రార్థించింది మరియు వశిష్ఠ జీ అరుంధతితో మాట్లాడుతూ, అతను తన పుట్టుక యొక్క మొదటి ఏడుపుకు ముందే చనిపోతే కర్మ ఏర్పడదని మరియు అతను స్వేచ్ఛగా ఉంటాడని చెప్పాడు. అంటే అతని తల్లి మాత్రమే అతనికి మరణం ఇవ్వడం ద్వారా అతన్ని విడిపించగలదు. వశిష్ఠుడు వసువులను మాత్రమే శపించాడు కాబట్టి వసువుల భార్యలు ఈ శాపం నుండి విముక్తి పొందుతారు. ఈ పరిహారం విన్నవారు ఒక లోతైన నిట్టూర్పు తీసుకుని ఇలాంటి తల్లి కోసం వెతకడం ప్రారంభించారు. ఇంతలో నారద జీ వచ్చాడు. అతనికి అన్నీ తెలుసు, భవిష్యత్తు కూడా తెలుసు. తనకు అన్నీ తెలుసని, వశిష్ఠుడు తన తమ్ముడు అని చెప్పాడు. ఇప్పుడు నేను మీకు చెప్తాను, గంగా తల్లి మాత్రమే అందరి పాపాలను కడిగివేసి వారికి మోక్షాన్ని ఇస్తుంది. మీరందరూ ఆమె ఆశ్రయానికి వెళ్లి మీ మోక్షాన్ని అడగండి. వసువులు మరియు వారి భార్యలందరూ గంగా తల్లి పాదాలపై పడి గొంతు కోసి ప్రతిదీ చెప్పారు మరియు తల్లి అరుంధతీజీ సూచించిన పరిష్కారాన్ని కూడా చెప్పారు.
గంగా తల్లి చాలా కలవరపడింది. ఒక తల్లి కొద్దిసేపటి క్రితం జన్మించిన తన బిడ్డను ఎలా చంపగలదు? ఆమె నన్ను ఇంత మత సందిగ్ధంలో చిక్కుకుంది. తల్లి పైకి చూసి నారద జీ గాలిలో ఎగురుతూ చాలా వేగంగా పారిపోవడాన్ని చూసింది. ఇదంతా నారదుడే చేశాడని మాతకు అర్థమైంది మరియు చాలా పెద్దది జరగబోతోందని కూడా ఆమెకు అర్థమైంది. అందుకే నారదుడు అలా చేశాడు.
మాత గంగా అందరికీ ఒక వాగ్దానం చేసింది మరియు శంతనుడితో మాత గంగా వివాహానికి ఒక షరతుగా మాత గంగాను తాను దేనికి అంతరాయం కలిగించనని మాత గంగా కోరింది మరియు ఆమె శంతనుడిని వివాహం చేసుకుంది. వసువులందరూ గంగా మరియు రాజు శంతనుడి కుమారులుగా అవతరించారు. వీరిలో ఏడుగురు వసువులను గంగా పుట్టిన తర్వాత నదిలో ముంచారు. అయితే ఎనిమిదవ కుమారుడు అంటే ఎనిమిదవ వసు ప్రభాస్ను మాత్రమే కామధేనును దొంగిలించాలని ప్లాన్ చేసిన శంతను జీ నదిలో ముంచాడు మరియు అతను మాత గంగాను ముంచేటప్పుడు అడ్డుకున్నాడు. శాంతను కోరిక మేరకు మాన్ గంగా ఎనిమిదవ వసువును ముంచలేదు మరియు అతనికి దేవవ్రత అని పేరు పెట్టింది. మాత శంతనుని 8 మంది వసువుల కథను చెప్పింది మరియు వాసుతో అదృశ్యమైంది. కొన్ని సంవత్సరాల తర్వాత శంతనుడు తన కొడుకు దేవవ్రతను తిరిగి పొందాడు. ఈ విధంగా దొంగతనం అనే ఘోర పాపం మరియు సాధువుల శాపం కారణంగా వసువులు దేవయోని నుండి మన్ యోనిగా రూపాంతరం చెందారు. ఇప్పుడు కర్మ ఫలితాలు ఎప్పుడూ భిన్నంగా ఉండవు, ప్రతి ఒక్కరూ వాటిని అనుభవించాలి మరియు యోని నుండి విముక్తి కూడా సాధువుల సహవాసం మరియు దేవుని దయ ద్వారా మాత్రమే సాధించబడుతుంది. ప్రభాస్ దేవవ్రతుడు మరియు అది భీష్మజీ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది.
మహాభారత యుద్ధంలో అర్జునుడు అతనిని వందలాది బాణాలతో గుచ్చాడు మరియు అతని బాణాల మంచంలా చేసుకున్నాడు. ఒక రాత్రి కృష్ణుడు అతన్ని కలవడానికి వెళ్ళినప్పుడు భీష్ముడు కన్నీటి కళ్లతో అతన్ని స్వాగతించాడు మరియు నవ్వాడు. భీష్ముడు ఎందుకు అలా నవ్వుతున్నాడో కృష్ణుడు అర్థం చేసుకున్నాడు. కృష్ణుడు తన పూర్వజన్మ దృశ్యాలను అతనికి చూపించాడు.
రక్షించడానికి అతను పర్వతం మీదుగా విసిరిన పాము ముళ్ల పొదలో పడింది మరియు వందలాది ముళ్ళు ఆ పాము గుండా గుచ్చుకున్నాయి. ఆకలితో మరియు దాహంతో ఉన్న పాము చాలా రోజులు నొప్పితో బాధపడుతూ అక్కడే చనిపోయింది. భీష్ముడు చాలా బాధపడ్డాడు, తన అన్నయ్య మాటలను గుర్తుచేసుకున్నాడు. అప్పుడు అతను 3 గద్దలు భూమిపై జన్మిస్తున్నాయని, అవి కాశీరాజు ఇంట్లో అంబ, అంబిక మరియు అంబాలిక రూపంలో జన్మించాయని మరియు ప్రభాస్ వసువుతో చివరి వరకు పోరాడుతూనే ఉన్నవాడు అంబ అని మరియు భీష్ముడి ఓటమి మరియు మరణానికి కారణం అతనే.
కృష్ణుడు స్వయంగా నారాయణుడు. అతను భీష్ముడికి దర్శనమిచ్చి తన భారీ రూపాన్ని చూపించడం ద్వారా అతనికి మానవ జన్మ నుండి విముక్తిని బహుమతిగా ఇచ్చాడు మరియు పూర్తి సామర్థ్యంతో పోరాడటానికి సందేహాన్ని కూడా ఇచ్చాడు. తల్లి గంగా కూడా తన వాగ్దానాన్ని నెరవేర్చింది. అర్జునుడి బాణం నుండి యుద్ధభూమిలో కనిపించి నేరుగా భీష్ముడి నోటిలోకి వెళ్లి అతన్ని అన్ని కర్మల నుండి విడిపించింది. ఈ విధంగా ఈ కథ నుండి ప్రతి ఒక్కరూ తమ తమ కర్మల పరిణామాలను అనుభవించాల్సి ఉంటుందని, కాలం, పుట్టుక మొదలైన వాటికి ఇందులో ప్రాముఖ్యత లేదని మనకు తెలుస్తుంది.
దేవతలు దుష్కార్యాలు చేసినా వారు కూడా శిక్షను పొందుతారు మరియు వారు ఉన్నత జన్మల నుండి క్రింది జన్మలకు కూడా జన్మించాల్సి ఉంటుంది.